Janasena పార్టీ నుంచి. సాంబశివరావు గారు, గుడ్ ఈవినింగ్ అండి.
బ్రహ్మనాయుడు గారు, మీకు పెద్దలు రాజశేఖర్ గారికి, ప్రేక్షకులకి గుడ్ ఈవినింగ్.
మా అధికారంలోకి మళ్ళీ వస్తామని జగన్మోహన్ రెడ్డి గారు ధీమా వ్యక్తం చేస్తా ఉన్నారు.
చెప్పండి సార్.
ఆరు నెలల పరిపాలనలో ఖచ్చితంగా పూర్తిగా ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా అమలు చేయలేకపోయారని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఏమంటారు? రేషన్ మాఫియాకి సంబంధించి ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు చేస్తా మా మీద నిందలేయాలని చూస్తున్నారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
రైట్, రాజశేఖర్ గారు మాట్లాడింది విన్నానండి, నాకు కూడా బాగానే అర్థమైంది. అయితే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి అప్రోచ్ మీద నాకు చిన్న డౌట్ ఉంది, ఒక సవరణ, ఒక సజెషన్ కూడా ఉంది రాజశేఖర్ గారికి. ఆయన రాజశేఖర్ గారికి అర్థమవుతుంది డెఫినెట్గా. వాళ్ళు ఏంటంటే, ఈ ప్రభుత్వం ఫెయిల్ అవుతుంది, ఈ ప్రభుత్వం ఫెయిల్ కాబోతుంది, ఈ ప్రభుత్వం ఆల్రెడీ ఫెయిల్ అయిపోయింది అని చెప్పుకుంటూ సంతోషపడుతూ ఇక రాబోయే రోజుల్లో మనమే, ఇది న్యాచురల్గా ఏంటంటే ఒక సైన్యాధిపతి వాళ్ళ వాళ్ళ కేడర్తో మాట్లాడుకునేటప్పుడు వాళ్ళని ఉత్తేజపరచడానికి అనొచ్చు, ఇలాంటి మాటలు అనొచ్చు, తప్పేం కాదు. కానీ that should that should not be the only approach. ఈ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది కాబట్టి మనం వస్తున్నాం, ఈ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది కాబట్టి మేము వస్తున్నాం అంటే ఏంటి? పోయినసారి మీరు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఫెయిల్ అయిపోతేనే మరి TDP, బీజేపీ, Janasena వచ్చిందని ఒప్పుకుంటున్నారా?
అవును అవును,
మీరు ఫెయిల్ అయ్యారని ఒప్పుకుంటున్నారా? ఆ అప్రోచ్ కరెక్ట్ కాదు.
అంతేగా మరి ఆ ఈక్వేషన్లో అంతేగా.
ఆ ఆ అప్రోచ్ కరెక్ట్ కాదు. మీరు కొన్ని మంచి పనులు చేసి ఉండొచ్చు, కొన్ని జనాలకు ఆమోదం కాని పనులు చేసి ఉండొచ్చు. మీరు జనానికి ఆమోదం కాని పనులు ఏమేమి చేశారో దాని మీద ఆనెస్ట్గా విశ్లేషణ జరిగి కేడర్ని సమాయత్తం చేసుకుంటే వాళ్ళ పార్టీకి ఉపయోగపడుతుంది. రాబోయే రోజుల్లో వాళ్ళు ఆశించినట్టుగా మార్పు కూడా జరగవచ్చు. ఇది ప్రజాస్వామ్యం కాదని మనం అంటానికి ఏం లేదు. ఇది గమనించుకుని ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, కూటమి ప్రభుత్వం గతంలో ఏ ఏ పొరపాట్లు జరిగినాయో ఆ పొరపాట్లను అర్థం చేసుకుని వాటిని అరికట్టడానికి ప్రయత్నిస్తూ ఫర్దర్గా మనం ఏమేమి పాజిటివ్ కార్యక్రమాలు చేయాలో ఈ రెండు జరగాలి, రెండు సైమల్టేనియస్గా జరగాలి. కాబట్టి డిప్యూటీ సీఎం గారు మాట్లాడినా, సీఎం గారు మాట్లాడినా, ఏ నాయకుడు మాట్లాడినా, ఇలా ఇవాళ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో కూడా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? గతంలో పొరపాట్లు ఏమన్నా ఉంటే వాటిని ఎట్లా సరి చేసుకోవాలో ఒకటి మాట్లాడుతున్నారు. రెండోది, గోయింగ్ ఫార్వర్డ్ మనం ఏమేమి చేయాలి, not only welfare అనేది ఒకటే కాదు, డెఫినెట్ గా మనం మనం ఆ సంక్షేమం పాయింట్ ఆఫ్ వ్యూలో చేసుకొని చేయాల్సినవి చేస్తూ ఆ మనం అభివృద్ధికి సంబంధించినవి, రైతులకు సంబంధించినవి, వ్యాపారస్తులకు సంబంధించినవి, ఈ లేదంటే ఇలాంటి పోర్టులో జరిగినటువంటి నేరాలు ఘోరాలకు సంబంధించిన అంశాలు ఏమేమి చేస్తే మనం మళ్ళీ ఆర్డర్లోకి వస్తామో అనేది కంటిన్యూస్ గా మాట్లాడుతున్నారు.
అవును,
వాళ్ళు ఏమి ఏదో రైజ్ చేసి ఇంటికి వెళ్ళిపోలేదు, రైజ్ చేసి వదిలేయలేదు. Your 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 absolutely right. ఇవాళ డిప్యూటీ సీఎం గారు మళ్ళీ దానికి ఫాలో అప్ క్వశ్చన్ వేస్తున్నారు అంటే he is very serious about it, he is very sincere about it.
అందులో అందులో సచివాలయం, అందులో కలెక్టర్ల సదస్సులోనే కలెక్టర్లను డైరెక్ట్గా బహిరంగంగా ఒక పక్క మీడియా సమావేశంలో ప్రశ్నిస్తున్నారంటే ఖచ్చితంగా చిత్తశుద్ధి ఉంటేనే కదా.
అడిగారు, డెఫినెట్లీ అంటే ఏంటి, దానికి ఒక ప్రొసీజర్ ఉంది. ఏం జరిగిందో కొంత అర్థం చేసుకోవాలి, జరిగిన దాంట్లో పొరపాటును ఐడెంటిఫై చేయాలి. ఆయన he is not a professional, ఆయన కస్టమ్స్ ఆఫీసర్ కాదు, ఆయన పోలీస్ ఆఫీసర్ కాదు. ఆయన దృష్టికి వచ్చిన ఒక విషయాన్ని ఆయన వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసినప్పుడు, ఆయన దృష్టికి వచ్చిన అంశాలని మళ్ళీ ఆఫీసర్స్కి చెప్పినప్పుడు, ఆఫీసర్స్ ఆ పరిస్థితులు ఏదైతే దారితీసిందో, పీడిఎస్కు సంబంధించి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో ఉండవలసినటువంటి బియ్యం ఇక్కడికి ఏమైనా డైరెక్ట్గా వచ్చి ఉంటే ఎందుకు వచ్చినాయి, వాటి ఛానల్స్ ఏంటి, ఎవరు రెస్పాన్సిబిలిటీ, అది ఇన్వెస్టిగేట్ చేసుకోవాలి. అలా కాకుండా మనం ఆల్రెడీ పీడిఎస్కి పంపించిన తర్వాత, బెనిఫిషరీస్ తీసుకున్న తర్వాత ఒకవేళ వాళ్ళు అమ్మి ఉంటే ఏ పరిస్థితిలో వాళ్ళు అమ్ముతున్నారు, ఎందుకు అమ్ముతున్నారు, దాన్ని ఎవరు అగ్రిగేట్ చేస్తున్నారు, అది అర్థం చేసుకోవాలి. These are facts. ఇంకొకటి ఏంటంటే ఈ గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ బాడీ కదా బ్రహ్మనాయుడు గారు.
అవును.
మనం ఏదో స్విచ్ ఆన్ చేస్తే ఒక రకంగా ఉంటుంది, ఆఫ్ చేస్తే ఒక రకంగా ఉంటుంది. మనం మారిపోయింది కాబట్టి ప్రభుత్వం ఇవాళ స్విచ్ ఆఫ్ చేసేద్దాం లేదా ఆన్ చేసేద్దాం అంత ఈజీగా ఉండదు. ఇప్పుడు ఇక్కడ మనుషులే ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు, కాంట్రాక్టర్స్ ఉన్నారు, లీగల్ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా ఒక మైండ్ సెట్ లో చాలా స్మార్ట్ గా వాళ్ళ యాక్టివిటీస్ చేస్తారు. జస్ట్ because government మారిపోయింది కాబట్టి వాళ్ళ నుంచి అందరూ హండ్రెడ్ పర్సెంట్ సత్యహరిశ్చంద్రులు అయిపోరు అయిపోరు. దాన్ని గమనించుకోవాల్సింది అడ్మినిస్ట్రేషన్కి ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు రోజువారీగా ఆ డిపార్ట్మెంట్లో కానీ పక్క డిపార్ట్మెంట్లో కానీ ఆయన దృష్టికి వస్తున్నటువంటి అనేక అంశాల మీద అలా ఎందుకు జరుగుతుంది, if it is against the law, దానికి కారకులు ఎవరు, దాన్ని మనం ఎలా ఆ హోల్స్ని బట్ ఫిల్ చేయాలి, వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలి, ఇలాంటిది మళ్ళీ జరగకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి. ఇది సమగ్రంగా పరిపాలన అంటే పరిపాలన అనగానే ఏదో నేను క్యాలెండర్ ఇచ్చేసాను, నా క్యాలెండర్ ప్రకారంగా నేను డబ్బులు పనిచేశాను అనేది ఒక్కటే కాదు.
అవును.
డెఫినెట్లీ వాళ్ళు ఏంటి, వాళ్ళు అన్న దాంట్లో సంక్షేమం అనే పాయింట్లో వాళ్ళు దాన్ని ప్రయారిటీగా తీసుకున్నారు, మిగతా వదిలేశారు కాబట్టి ప్రాబ్లం అయింది. మనం బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది అనేది గమనించాలి. ఆ బ్యాలెన్స్ చేసే క్రమంలో ఒక నెల వెనక ముందు అయిందనుకోండి, ఆరు నెలల్లోనే ఇదంతా అయిపోయింది, ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, ఫెయిల్ అయిపోయింది కాబట్టి మళ్ళీ మనల్ని మనల్ని అధికారంలోకి తీసుకొస్తారు అనే ఒకే ఒక మాట ఇవాళే కాదు, ఫస్ట్ నెల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అదే మాట్లాడుతున్నారు. I think he is bereft of ideas. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో ఈ ఐడియాస్ ఎస్పెషల్లీ డెవలప్మెంట్ మీద ఏదైనా చేయాలనుకుంటున్నారు, అలా కాదు, దానివల్ల మనకి లిమిటెడ్ ప్రయోజనం ఉంటుంది, మీరు ఎలా చేస్తే ఇంకా ఎక్కువ ప్రయోజనం ఉంటుంది అని ఆ హెల్ప్ఫుల్ గా కన్స్ట్రక్టివ్ గా ఎవరు మాట్లాడట్లేదు, ఎవరు మాట్లాడట్లేదు.
అవును.
అంటే మనకి కొత్తగా ఆడపిల్లల మీద అత్యాచారాలు జరగడం, మర్డర్స్ జరగడం అనేది కంప్లీట్ గా మనం ఖండించాల్సిన అంశం, కాక జరగకుండా చూడాల్సిన బాధ్యత పోలీస్ ఆఫీసర్స్ మీద ఉంటుంది, నాయకుల మీద ఉంటుంది, సొసైటీ మీద ఉంటుంది. డెఫినెట్ గా we are all responsible for any bad incident. At the same time ఆ పరిస్థితులు ఎందుకు అలా డెవలప్ అయినాయి, అదేం ఒక్క రోజులో అయింది కాదు. పంతొమ్మిదిలో సడన్ గా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిపోగానే ఆగిపోయినాయి, ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిపోగానే స్టార్ట్ అయిపోయినాయి.
అవును
అలా ఏం కాదు. సొసైటీకి ఒక మైండ్ సెట్ ఉంటుంది. ఆ మైండ్ సెట్ ని మనం జాగ్రత్తగా కాపాడుకోకపోతే స్కూల్స్ లో కానీ సొసైటీలో కానీ రకరకాల అంశాల్లో దాన్ని మనం కాపాడుకుంటూ వస్తే కానీ ఇలాంటి బ్యాడ్ థింగ్స్ మనం అరి అరికట్టలేము. పోలీసు వాళ్ళకి ఎంత బాధ్యత ఉంటుంది? ఆ రోజుకు ఆ రోజు వాళ్ళు కొన్ని పనులు చేయగలుగుతారు. కానీ సొసైటీని ప్రిపేర్ చేయడంలో పోలీసులు ఒక్కళ్ళదే బాధ్యత కాదు, వాళ్ళు ప్రిపేర్ చేయలేరు. చేయాల్సింది మన ఎడ్యుకేషన్ సిస్టమ్, చేయాల్సింది మన మన వ్యవస్థలు, మన దేవాలయాలు, మన ధర్మాలు, మన మాటలు, మన నాయకత్వం.
అవును
ఇవన్నీ కూడా పాజిటివ్గా ప్రిపేర్ చేస్తే, జనాల్ని పాజిటివ్గా ప్రిపేర్ చేస్తేనే ఇవి కొంత పాజిటివ్ ఫలితాలను ఇస్తాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఏది మాట్లాడినా పాజిటివ్గా మాట్లాడాలని చూస్తున్నారు, మనల్ని మోటివేట్ చేయాలని చూస్తున్నారు, పబ్లిక్ అట్ లార్జ్ని మోటివేట్ చేయాలని చూస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అదే చేస్తున్నారు. అలా చెయ్యాలి కాబట్టి కొంత టైం తీసుకుంటది కాబట్టి హోప్ఫుల్లీ మనం వీటన్నిటిని అధిగమిస్తాం అధిగమిస్తాం జస్ట్ because కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి, ఒక లా అండ్ ఆర్డర్ వైలేషన్ జరిగింది కాబట్టి, ఒక అన్ఫోర్సీన్ అన్వాంటెడ్ అన్ అదే అలాంటి ఇన్సిడెంట్ జరిగితే, బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగితే డెఫినెట్లీ మనం దాన్ని ఖండిద్దాం.
అవును
Will go to the bottom of it. దానికి దారి తీసిన రూట్ కాజెస్ ని కూడా మనం కనుక్కోవాలి. And it will take time it will take time.
రెండు రోజుల క్రితం కూడా సాంబశివరావు గారు Vizag పోర్ట్లో నాదెండ్ల మనోహర్ గారు నలభై ఎనిమిది మెట్రిక్ టన్నులు ఈ రైస్, పీడిఎస్ రైస్ అక్రమంగా రవాణా అవబోతుండే seize చేశారు.
P D S rice ని ట్రాక్స్ ఇది రైల్వే వ్యాగన్స్ లో పట్టుకున్నారు. అంటే అంటే ఒక నెట్వర్కా, మల్టిపుల్ నెట్వర్క్సా, ఎవరు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు
అంటే కాకినాడలో భద్రతా పటిష్టం చేశారు, ఒక ఐపీఎస్ స్థాయి అధికారిని సెక్యూరిటీ ఆఫీసర్గా నియమించిన తర్వాత ఇక వెంటనే అక్కడి నుంచి నెక్స్ట్ ఏంటని వెతుక్కొని వైజాగ్ పోర్టు ద్వారా ఈ మాఫియా డాన్లు అందరూ కూడా కలిసి మాట్లాడుకొని ఉంటారు, ఇక రూట్ మళ్లించారు.
చేస్తారు కదా. అంటే పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, ఇంత డీప్ డీప్ పోర్టు ఆ యాంకరేజ్ పాయింట్ కి వెళ్ళే అన్ని పాయింట్స్ లోనూ పదహారు మంది సెక్యూరిటీ రిలేటెడ్ పర్సన్లు ఉన్నారు. ఈ ఎవరి రిజల్ట్ ఇది? గత ఐదు సంవత్సరాల్లో కూడా ఆ పదహారు మంది ఉన్నారు. అంటే ఒక ఒక వ్యవస్థని వ్యవస్థీకృతంగా మరి సెక్యూరిటీని తగ్గించారా, కావాలని చేశారా, లేదంటే పెంచలేకపోయారా, అవసరం లేదనుకున్నారా? అది గత ప్రభుత్వం కూడా ఆన్సర్ చేయాలి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారు, పదహారు మంది ఎలా సరిపోతారు, దీని మీద నేను రివ్యూ చేస్తాను, దీన్ని బీఫప్ చేస్తాను, దీన్ని పటిష్టం చేస్తాను, ఇక నుంచి ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా చూద్దాం అంటున్నాడు.
అవును,
అదే కదా కరెక్టివ్ యాక్షన్, అదే కదా కరెక్టివ్ యాక్షన్. రెండోది, రాజశేఖర్ గారు, రాజశేఖర్ గారే కాదు చాలా మంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఏం మాట్లాడుతున్నారంటే, మీరు ఇన్స్పెక్షన్కి వెళ్ళారు, అక్కడ వేరే షిప్స్ కూడా ఉన్నాయి, వాటిని ఎందుకు చూడలేదు అంటున్నారు. మీరు ఇన్స్పెక్షన్ అనే పదం
స్టెల్లా కెన్స్టార్ రెండు షిప్లు ఉన్నాయి. స్టెల్లా షిప్ని సీజ్ the ship అన్నారు, కెన్స్టార్ కెన్స్టార్ షిప్ని ఎందుకు సీజ్ చేయలేదు, దాంట్లో పయ్యావుల కేశవ్ గారి వియంకుడికి సంబంధించినటువంటి రైస్ ఉన్నాయి అనేటువంటి అనుమానం మాకుంది అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడారు.
నో నో that's fine. వాళ్ళకి అనుమానాలు ఉండి ఉండొచ్చు, ఆ సమాచారం డిప్యూటీ సీఎం గారి దగ్గర ఉండి ఉండకపోవచ్చు. మనం ఇన్స్పెక్షన్ అంటే ఒక పది పది ఆఫీసులు ఉన్నాయండి. మీరు ఇన్స్పెక్షన్ అంటే ఏంటి? ఎక్కడైతే మీకు నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఉందో, ఎక్కడైతే తప్పులు జరుగుతున్నాయి అనుకుంటారో మీరు పాయింటెడ్ గా అక్కడికి వెళ్ళి ఇన్స్పెక్ట్ చేస్తారు. మిగతా తొమ్మిది మంది సరవుతారు అనేది ఇక్కడ పాయింట్.
అవును
అంతేగాని అక్కడ ఐదు షిప్లు ఉంటేనో పది షిప్లు ఉంటేనో మీరు అన్ని చోట్లకి వెళ్ళి అన్నిటిని ఇన్స్పెక్ట్ చేసి, ship ship is not a small thing. వీళ్ళకి మళ్ళీ పర్మిషన్స్ ఉండాలి, వెళ్ళగలగాలి, అక్కడ పరిస్థితులు అనుకూలించాలి. అనుకూలించడం వన్ అథారిటీ వైజ్ గా, రెండు న్యాచురల్ గా, ఇవన్నీ చూసుకోవాలి. కాబట్టి ఆయన శాంపుల్ గా స్టెల్లాని ఇన్స్పెక్ట్ చేశారు. స్టెల్లాలో పీడిఎస్ కి సంబంధించినటువంటి రైస్ ఉన్నాయి అనేది ఆయన అభిప్రాయం. దాని నెట్వర్క్ ను ఆయన పరిశోధిస్తున్నారు. అప్పటిదాకా ఈ షిప్ ని సీజ్ చేయమన్నారు. రెండో పాయింట్ ఏంటంటే, షిప్ ని సీజ్ చేసే అధికారం మన స్టేట్ గవర్నమెంట్కి ఉంటుందా, డిప్యూటీ సీఎం గారికి ఉంటుందా? ఇక్కడ అవి లీగల్ డైనమిక్స్ తర్వాత మాట్లాడుకుందాం. See the spirit of it. ఇక్కడ ఒక అవాంఛనీయ సంఘటన జరిగింది, ఇక్కడ స్మగ్లింగ్ జరుగుతుంది, ఇల్లీగల్ గా మెటీరియల్ ని లిఫ్ట్ చేస్తున్నారని అనుమానం వచ్చింది కాబట్టి హోల్డ్ చేయమంటున్నాడు. ఆ హోల్డ్ చేయమనడానికి ఆయన ఇంకో మాట కూడా అన్నాడు, ఒకవేళ మనకి ఆ అథారిటీ లేకపోతే I can also talk to the central government అని ఆ రోజునే మాట్లాడారు ఆయన. ఇప్పుడు అదేం మనం కొత్తగా తెలుసుకుని ఆయనకి చెప్పడం కాదు. ఒకవేళ అలాంటిది ఏమైనా లీగల్ గా ప్రాబ్లం అయితే I can deal with the central government, I can request them to hold it for some time.
అవును
మాకు విషయం అర్థమయ్యేదాకా దీన్ని హోల్డ్ చేయమని చెప్పారు. హోల్డ్ చేస్తారు డెఫినెట్ గా. అయితే ఒకసారి ఆల్రెడీ మనోహర్ గారు మంత్రి గారు సీజ్ చేశారు కదా, మళ్ళీ మీరు వెళ్ళి సీజ్ చేయటం ఏంటని రెండో క్వశ్చన్. అవును, ఒక ఇన్స్పెక్షన్ అయింది, ఆ పై స్థాయిలో ఇన్స్పెక్షన్ అయింది.
అవును
ఆ తర్వాత కూడా ఈయన అదే మాట అన్నారు. మనోహర్ గారు ఏమన్నారు, డిప్యూటీ సీఎం గారు కూడా అదే అన్నారు. డిప్యూటీ సీఎం గారు రిలీజ్ చేయమంటే కానీ మనం డౌట్ పడాలి, అదేంటండి మీ మంత్రి గారు సీజ్ చేయమన్నారు, మీ డిప్యూటీ సీఎం గారు వచ్చేసి దాన్ని రిలీజ్ చేయమంటున్నారు, ఈ లోపు ఇన్వెస్టిగేషన్ జరగలేదు, నేరస్తులు దొరకలేదు, ఇది ఎలా కుదురుద్దని మీరు మీరు అడగొచ్చు. ఇప్పుడు ఎవరో ఒక ఒక మంత్రి గారు అన్నదాన్ని మళ్ళీ రీఇన్ఫోర్స్ చేస్తూ డిప్యూటీ సీఎం గారు కూడా అన్నారు, మంచిదే కదా.
అవును
ఈ he also has enough evidence అనే కదా ప్రైమా ఫేసి. రెండోది, వేరే షిప్ ఎందుకు వెళ్ళలేదు అన్నారు అనుకోండి. వేరే షిప్ లో మనం I think Rajasekhar గారికి ఒక పాయింట్, నేను నాకు తెలిసిన పాయింట్, ఇంకో పాయింట్ అందరూ చెప్తుంది కూడా ఏంటంటే, భారతదేశం నుంచి రైస్ను ఎగుమతి చేయడాన్ని ఎవరు బ్యాన్ చేయలేదు. రైస్ను ఎగుమతి చేయొచ్చు, కానీ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ కోసం ప్రభుత్వం సబ్సిడీ ఇస్తూ పేదల కోసం ఆహార భద్రత కోసం ఏదైతే ఇస్తున్నారో
ఆ రైస్ని బ్యాన్ చేయకూడదు.
అది మీరు మీరు దాన్ని డైవర్ట్ చేయకూడదు. డైవర్ట్ ఇన్ the sense, అసలు ఇది షాప్లోకి వెళ్లకుండా, అది అసలు మీకు చౌక ధరల డిపోకి వెళ్లకుండా, రేషన్ షాప్కి వెళ్లకుండా, ఎవరికి ఇవ్వకుండా మీరు దీన్ని మ్యానిపులేట్ చేస్తున్నారు అనుకోండి, that's a crime, that's a serious crime.
so ఆ రైస్ ఇతర దేశాలే తరలించకూడదు.
ఒకసారి సపోజ్ నాకు రేషన్ ఇచ్చారు మీరు, ఐదు కిలోలు పది కిలోలు మా ఇంటికి ఇచ్చారు, నేను దాన్ని తీసుకెళ్ళి ఇంకొక ఆయనకు అమ్ముకున్నాను. ఇక్కడ ఇల్లీగాలిటీ లేదు, కానీ నన్ను మోటివేట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే ఇప్పుడు రూపాయికో ఫ్రీగానో తీసుకుంటున్నారు, పక్కన పది రూపాయలకో ఎనిమిది రూపాయలకో పదిహేను రూపాయలకో అమ్ముతున్నారని అనుకుందాం. ఎందుకు అమ్ముతున్నారు?
వాళ్ళకి ఇది తినటానికి ఇష్టం లేదా, క్వాలిటీ బాగుండలేదా, లేదంటే ఆయనకి ఎక్సెస్ ఉన్నాయా, కానీ నాకు ఇంత అవసరం లేదులేమని చెప్పేసి ఒక రెండు కిలోలు అమ్ముదాం అనుకుంటున్నాడా? కారణాలు మల్టిపుల్గా ఉండొచ్చు. దాన్ని కూడా ఇవాళ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి, కేంద్ర ప్రభుత్వానికి కూడా ఆ సమాచారం ఇవ్వాలి. అంటే ఇక్కడ మల్టీ లెవెల్ ప్రాబ్లం జరుగుతుంది బ్రహ్మనాయుడు గారు. డైరెక్ట్ గా అసలు రేషన్ షాప్ లోకి బెనిఫిషరీస్కి వెళ్లకుండా ఒక్క గోతాం పక్కకి వెళ్ళినా that's a serious crime, number one. Number two, ఇది రేషన్ షాప్కి వెళ్ళిన తర్వాత ఒక బెనిఫిషరీకి వెళ్ళిన తర్వాత ఆ బెనిఫిషరీనే అమ్ముతున్నాడని అంటున్నారు. కొన్ని విలేజెస్లో అలాంటి వార్తలు కూడా ఉన్నాయి. ఐదు రూపాయలు పది రూపాయలకు అమ్ముతున్నారండి, అది వేరే ఫీడ్కి వెళ్తుంది, లేదంటే ఇంకో హోటల్స్కి వెళ్తుంది అని చెప్తున్నారు.
అవును,
అలాంటి పరిస్థితులకి కారణాలు ఏంటి? బియ్యం క్వాలిటీలో ఏమన్నా డౌట్ ఉందా? బియ్యం మీకు ఇష్టం లేదా?
అంటే ఈ ఈ బియ్యము బాగుండవు వండుకొని తినటానికి అనేటువంటి ఒక అపోహ లబ్ధిదారుడికి ఉంది.
లేదనుకుంటే బియ్యం మీకు అంత అవసరం లేదా?
నైంటీ పర్సెంట్ ఆ లబ్ధిదారుడు గ్రామాల్లోనే ఒక కిరాణా దుకాణానికి సేల్ చేస్తాడు, అక్కడి నుంచి ఈ పోట్లు తరలిపోతా ఉన్నారు.
అది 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 మనం క్రియేట్ చేస్తున్నాం. అదే అది అది మనం అది మనం క్రియేట్ చేస్తున్నాం బ్రహ్మనాయుడు గారు. ఒక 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 ఇంపార్టెంట్ ఫైండింగ్ ఏంటంటే ఈ ఈ ప్రాసెస్లో బియ్యాన్ని రైస్ మిల్లర్స్ బియ్యం చేసిన తర్వాత మళ్ళీ అది పీడిఎస్ గోడౌన్స్కి వెళ్ళే ముందు, అంటే పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్లో సివిల్ సప్లైస్ గోడౌన్స్కి వెళ్ళే ముందు they have another process called fortification. ఈ బియ్యాన్ని మళ్ళీ ఇంకొక మిల్లుకు పంపించి దానికి కావాల్సినటువంటి అడిషనల్ మినరల్స్, వైటమిన్స్ యాడ్ చేస్తారట. అక్కడ కొద్దిగా ఆ పౌడరీగా అనిపిస్తుంది. అది అది ఎందుకు యాడ్ చేస్తుంది ప్రభుత్వం? ఫర్ the benefit, వీళ్ళకి ఆరోగ్యం మెరుగుపడటానికి, ఆ బియ్యం మరింత న్యూట్రిషియస్గా తయారవటానికి. అది ఇప్పుడు జరుగుతున్నది కాదు. ఈ ఈ ఈ ప్రాసెస్ అంతా కూడా గతంలో జరిగింది, ఇప్పుడు జరుగుతుంది. గతంలో మనకు ఒక ప్రాబ్లం ఉండేది, సరైన గోడౌన్స్ లేక, వేర్ హౌస్ లేక, ట్రాన్స్పోర్టేషన్ లాజిస్టిక్స్ సిస్టమ్స్ సరిగ్గా లేక, బ్యాగులు సరిగ్గా లేక, స్టేషన్స్ లో స్టోరేజ్ సరిగ్గా లేక, రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల వర్షానికి తడవటము, ముద్ద కట్టుకుపోవటము, లేదంటే మిల్లర్స్ దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉండి, లేదా వాళ్లే కావాలని కల్తీ చేసి నూకలు కలపటం, ఇలాంటివి గతంలో జరిగినాయి. వాటిని అధిగమిస్తున్నారు. ఇప్పుడైతే బియ్యం క్వాలిటీ బాగానే ఉంటుంది.
అవును,
బియ్యంలో ఉన్న డస్ట్ మన హెల్త్ కోసం ప్రభుత్వం యాడ్ చేస్తుంది, డబ్బులు ఇచ్చి మరీ యాడ్ చేస్తుంది. అది తప్పేం కాదు, అది పడేయాలని కాదు అక్కడ ఉద్దేశం, దాన్ని కన్జ్యూమ్ చేసుకోవడానికే ఇస్తున్నారు వాళ్ళు, ఆరోగ్యం కోసం ఇస్తున్నారు. దీని మీద కొంత అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది మనకి.
రైట్.
ఈ ఇలాంటి అపోహలతోటి కొంతమంది నాకు అవసరం లేదండి, నేను అమ్మేస్తానండి, నేను ఇచ్చేస్తానండి అన్నారనుకోండి, అవి అగ్రిగేటర్స్ ద్వారా షిప్పుల్లోకి వెళ్ళి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి అనుకోండి, ఆ పార్టీని మనం వెంటనే ఆపటానికి అవకాశం లేదు.
Right
అయితే వీటిలో ఏది ఏ మేరకు ఉంది, ఏది ఎంత జరుగుతుంది అన్నది సరైన ఇన్వెస్టిగేషన్, సరైన విశ్లేషణ జరగకుండా ఎవరు ఏం చేయడానికి లేదు. కాబట్టి ఇది గతంలో జరుగుతున్నది ఏంటి, గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది, గోయింగ్ ఫార్వర్డ్ మనం ఏం చేయాలని డెఫినెట్ గా we have to investigate. ఇది ఆన్ ఆఫ్ యాక్టివిటీ కాదు. ఇవాళకి ఇవాళ ఒక రోజులో అయిపోయింది, సీఎం గారు వెళ్ళారు కాబట్టి, డిప్యూటీ సీఎం గారు వెళ్ళారు కాబట్టి ఎవ్రీథింగ్ is all right అని ఆయన సర్టిఫై చేయలేడు. అక్కడ ఒక మనిషి కాదు, ఒక నెట్వర్క్ పనిచేస్తుంది. These networks are very very deep, they have alternative channels.
right right right
వీటన్నిటిని కూడా మనం సహకరించి బాగు చేసి మన మన ప్రజలకు ఉపయోగపడేలాగా డెఫినెట్ గా అపోజిషన్ పార్టీ కూడా సహకరించాలి, వాళ్ళు కూడా సహకరించాలి.
ఖచ్చితంగా సాంబశివరావు గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి, వన్ బై వన్ మాట్లాడదాం. మనతో విద్యాసాగర్ గారు కూడా జాయిన్ అయ్యారు, తెలుగుదేశం పార్టీ.